మన భాష మన యాస మన ఎఫ్ఎం Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా. మీరింటున్నది అంబటాల సంగతులు కార్యక్రమంలో ఇప్పుడు నుండి పంచ పరివర్తనం సామాజికవేత్త కె ప్రభుకుమార్ ప్రసంగం.
భారతదేశం స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకుంది. భారతదేశం ప్రపంచంలో ఒకప్పుడు అన్నీ అందించినటువంటి దేశం. కాబట్టి స్వాతంత్రం వచ్చినటువంటి దేశంలో దేశము ప్రపంచంలో ఒక ఆదర్శంగా నిలబడడం కోసం సమాజ పరివర్తన అనేటువంటి ఆధారం చేసుకొని సమాజంలో కొన్ని మార్పులు చేసుకొని దాంట్లో సరి చేసుకునేటువంటి ప్రయత్నాల్లో భాగంగా పంచ పరివర్తన అనేటువంటి బిందువుల్ని సమాజంలో తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి సామాజిక సమరసత మన దేశంలో అవసరం ఉంది. స్వాతంత్రం వచ్చి ఎనభై సంవత్సరాలు అయినప్పటికీ కూడా కులాల మధ్యలో అంతరం పెరుగుతూ వస్తుంది. కాబట్టి అంటరానితనం వెళ్ళాలి. మనమంతా ఒకే దేశవాసులము, భారతీయులము, భారతమాత యొక్క సంతానమైనటువంటి ఒక భావనతో సమాజం అంతా కలిసిమెలిసి జీవించి ఒక ఆదర్శమైనటువంటి స్థితిలో సమాజం నిర్మాణం చేయాల్సిన అవసరం ఉంది. సమాజంలో కొన్ని వికృతులు వచ్చాయి. ఆ వికృతులను దూరం చేసుకునేటువంటి ప్రయత్నం చేయాలి. అన్నీ సమానమే, అందరం భారతీయులమైనటువంటి పద్ధతిలో మనం అందరం ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి అంటరానితనం తొలగించుకోవడము, సమానత్వం నిర్మాణం చేయడం కోసము సామాజిక సమరసత అనేటువంటి నినాదంతో సమాజంలో వెళ్లాల్సిన అవసరం ఉంది. మన దేశంలో మన సంస్కృతిలో ఎక్కడ కూడా ఇట్లాంటి అవగుణాలు లేవు. వాడి వచ్చా ఇవన్నీ దూరం చేసుకొని ముందుకెళ్లే ప్రయత్నం చేస్తే సమాజం ఎదిగే అవకాశం ఉంది. రెండోది, ప్రపంచమంతా కూడా పర్యావరణం సంరక్షణ చేయాల్సిన అవసరం ఉంది. పర్యావరణం దెబ్బతింటుంది, ప్రకృతి వైపరీత్యాలు పెరిగిపోతున్నాయి. మానవ జీవన విధానంలో మనుషులు చేసినటువంటి తప్పుల కారణంగా పర్యావరణం దెబ్బతింటుంది. మన సంస్కృతి పర్యావరణానికి దగ్గరగా జీవించినటువంటి సంస్కృతి కాబట్టి పంచభూతాలకు అనుగుణంగా జీవన విధానం ఉన్నటువంటి సంస్కృతి కాబట్టి పర్యావరణాన్ని సంరక్షించుకోవాలి. ఈ పర్యావరణాన్ని సంరక్షించుకోవాలన్నప్పుడు ముఖ్యంగా మూడు విషయాలు మనము ఆచరించాల్సిన అవసరం ఉంటుంది. మొక్కలు నాటి చెట్లను ఎదిగించే ప్రయత్నం చేయాలి. నీటిని సంరక్షించుకునే ప్రయత్నం చేయాలి. తగినంత మాత్రమే నీటిని వాడాలి. సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ఏదైతుందో దాన్ని తగ్గించినట్లు ప్రయత్నం చేస్తే అటు భూమి కాలుష్యం, ఇటు వాయు కాలుష్యం తగ్గి పర్యావరణం సంతులనం ఏర్పడుతుంది. దానివల్ల సకల మానవకోటి సుఖశాంతులతో ఉంటుంది. కాబట్టి పర్యావరణ పరిరక్షణ కోసం చెట్లను నాటడం, నీటిని సంరక్షించుకోవడం, ప్లాస్టిక్ను వినియోగం తగ్గించి దానికి ప్రత్యామ్నాయమైనటువంటి కనిపెట్టి దానికోసం ప్రయత్నం చేసే ప్రయత్నం చేయాలి. అలాగే దేశంలో నివసించేటువంటి ప్రజలందరూ కూడా స్వ ఆధారితంగా జీవించాలి. దేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడికి దేశభక్తి తప్పనిసరిగా అవసరం. కాబట్టి స్వదేశము, స్వధర్మము, స్వసంస్కృతి, స్వభాష, వేషభూషాన్ని కూడా స్వ ఆధారంగా తన దేశీయమైనటువంటి ఆలోచనలతో ఉండాలి. దానికోసం ప్రయత్నం చేయాలి. మన మాతృభాషను సంరక్షించుకోవాలి, మన ధర్మాన్ని సంరక్షించుకోవాలి, మన సంస్కృతిని సంరక్షించుకోవాలి.
అందరికీ స్వదేశీ భావన ఉండాలి. భారతదేశం ఆర్థికంగా ఎదగాలన్నప్పుడు భారతదేశంలో తయారయ్యేటువంటి ఉత్పత్తులను ఉపయోగించినట్లయితే భారతదేశం ఆర్థికంగా బలోపేతమై మన దేశం యొక్క ఆర్థిక వ్యవస్థ బలపడే అవకాశం ఉంటుంది. మనందరి యొక్క ప్రయత్నం ద్వారా భారతదేశం గత ఇరవై ముప్పై సంవత్సరాల్లో భారత ఆర్థికంగా ఐదో స్థానానికి వచ్చింది. భారతదేశం ఒకటో స్థానానికి రావాలంటే, ప్రథమ స్థానానికి రావాలంటే మనమందరం స్వదేశీ భావన నిర్మాణం అయితే, స్వదేశీ వస్తువులు వాడినట్లయితే ఆర్థిక వ్యవస్థ బలోపేతమైనటువంటి అవకాశం ఉంది. దాని గురించి కూడా మనందరం ఆలోచించే ప్రయత్నం చేద్దాం. మూడోది పౌర విధులు, సివిక్ ఎథిక్స్ అని చెప్తుంటాం. భారతదేశం రాజ్యాంగ పరమైనటువంటి దేశం. రాజ్యాంగ అనుగుణంగా మన జీవనం ఉండాలి. చట్టానికి వ్యతిరేకమైనటువంటి కార్యకలాపాలు చేయకూడదు. చట్ట వ్యతిరేక కార్యకలాపాల్లో పాల్గొనొద్దు. సమాజంలో ప్రభుత్వం కానీ ప్రజలు కానీ ఒక సమూహం కానీ కొన్ని పద్ధతులు నియమాలు పెట్టుకుంటుంది, క్రమశిక్షణ అనుశాసనంతో జీవించమని చెప్పేసి వాటిని అన్నిటినీ పాటించే ప్రయత్నం చేయాలి. ఉదాహరణకి రోడ్డు పైన వెళ్తున్నప్పుడు సిగ్నల్ పాటించాలి, బండి నడుపుతున్నప్పుడు హెల్మెట్ పెట్టుకొని నడపాలి, కారు నడుపుతున్నప్పుడు కారులో కూర్చున్నటువంటి డ్రైవింగ్ సీట్లో బెల్ట్ పెట్టుకొని నడపాలి, పది మందిలో ఉన్నప్పుడు ఎలా ప్రవర్తించాలి అనేటువంటి విషయాలన్నీ కూడా సివిక్ ఎథిక్స్ కిందకు వస్తాయి. ఇలా మనము చర్చించుకొని సమాజంలో ఒక అనుశాసనబద్ధమైనటువంటి భారత సమాజం నిర్మాణం అయితే అనుశాసనబద్ధము క్రమశిక్షణ ఉన్నటువంటి సమాజము దేశంలో మంచి స్థితికి వెళ్ళే అవకాశం ఉంటుంది. ఈ సివిక్ ఎథిక్స్ని మనం పాటించే ప్రయత్నం చేయాలి. ఈ నాలుగు విషయాలు ఏవైతే ఉన్నాయో ఈ నాలుగు కూడా భారతీయతలో, భారతదేశంలో భారతీయ కుటుంబ వ్యవస్థ ప్రపంచంలో ఏ సంస్కృతిలో లేనటువంటి ఒక అద్భుతమైనటువంటి వ్యవస్థ మన కుటుంబ వ్యవస్థ. ఒకప్పుడు పూర్వం మన కుటుంబ వ్యవస్థలో ఇలాంటి సివిక్ ఎథిక్స్, మానవ విలువలు, ఎలా బతకాలి, పెద్దవాళ్ళని ఎలా గౌరవించాలి, సంస్కృతి ఆధారంగా జీవించడం ఎలా, సర్వీస్ చేయడం ఎలా, ఇట్లాంటి విషయాలన్నీ మన కుటుంబంలో నేర్పేవాళ్ళు. నెమ్మది నెమ్మదిగా ఈ ఆధునిక ప్రపంచంలో ఉరుకులు పరుగుల పేరుతో మన కుటుంబంలో అనేక రకాల విలువలు తగ్గుతున్నాయి. కాబట్టి రేపటి జనరేషన్కి మన కుటుంబంలో ప్రస్తుతం ఉన్నటువంటి తరానికి అనేక రకాల విషయాలు నేర్పాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి కుటుంబ సభ్యుల మధ్యలో ప్రేమ, ఆత్మీయత, ఇవన్నీ స్నేహము పెరగాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ పెరగాలంటే గతంలో మన కుటుంబంలో ఏ ఏ విషయాలైతే చెప్పబడ్డాయో వాటిని అన్నిటిని మనం ఆచరించాల్సిన అవసరం ఉంది. కలిసి భోజనం చేయాలి, కలిసి భజన చేయాలి, కలిసి సత్సంగం చేయాలి, కలిసి మంచి విషయాలు చర్చించుకోవాలి, కలిసి దేశాన్ని అర్థం చేసుకోవడం కోసం దేశాన్ని సందర్శించాలి. కుటుంబం అంతా ఒకటే అనేటువంటి భావన నిర్మాణం చేసినట్లయితే మన కుటుంబంలో విలువలు అందించేటువంటి ఒక వాతావరణ నిర్మాణం అవుతుంది. రేపటి తరం తయారయ్యే అవకాశం ఉంటుంది. తల్లి తండ్రి పైన ప్రేమ, సమాజం పైన ప్రేమ, ప్రకృతి పైన ప్రేమ, ఇవన్నీ కుటుంబం ఒకప్పుడు నేర్పింది. దాన్ని మనం మళ్ళీ పూర్వవైభవం తీసుకొచ్చే ప్రయత్నం చేయాలి. ఇలా పంచ పరివర్తన అనేటువంటి ఒక ఐదు విషయాల్ని సమాజంలో మార్పు చేసుకోవాల్సిన అవసరం ఉంది. దీంట్లో ప్రగతి సాధించాల్సిన అవసరం ఉంది. కాబట్టి దీనికోసం చిన్న చిన్న ప్రయోగాలు చిన్న చిన్న అలవాటుగా మార్చుకొని ఆచరణలో పెట్టినట్లయితే, వాటిని మనము సాధించినట్లయితే దేశంలో అతిపెద్ద మార్పు సంభవించే అవకాశం ఉంది. కాబట్టి దేశం స్వాతంత్రం వచ్చినప్పటికీ కూడా మన లోపల ఉన్నటువంటి లోపాలను సరి చేసుకొని ఈ పంచపరివర్తన ఆధారంగా సమాజంలో వెళ్ళినట్లయితే అనేక విషయాలు మనం మార్పు చేసుకోవచ్చు. దానివల్ల సమర్థ భారత్ ఏర్పడుతుంది, సమృద్ధ భారత్ ఏర్పడుతుంది. అలాగే ఈ భారత్ ప్రపంచానికి ఒక ఆదర్శంగా నిలబడుతున్నది. కాబట్టి ప్రపంచ మానవాళికందరికీ కూడా ఒక ఆశాకిరణం భారత సంస్కృతి. ఈ భారత సంస్కృతిని ఆచరించి దాన్ని రక్షించి సమాజానికి అందించేటువంటి ప్రయత్నం చేసినట్లయితే సకల కోటి మానవ జాతి అంతా కూడా మన యొక్క ఆచరణ ద్వారా సమాజం సుఖంగా ఉండేటువంటి అవకాశం ఉంది. సామాజిక సమరసతలో ఆచరణాత్మకమైన కొన్ని విషయాలు మనం చర్చించే ప్రయత్నం చేద్దాం. సామాజిక సమరసత కోసం పనిచేసినటువంటి మహాపురుషుల యొక్క వాళ్ళ యొక్క జీవిత చరిత్రలు తెలుసుకోవడము, వాళ్ళ జయంతి కార్యక్రమంలో మనం పాల్గొనడము, మన ఇంట్లో వాళ్ళ యొక్క చిత్రపటాలు పెట్టి వారిని ఆదర్శంగా మన రాబోయే తరానికి నేర్పే ప్రయత్నం ఒక ప్రయత్నంగా చేయొచ్చు. అలాగే మన కుటుంబానికి ఉపయోగపడి మన కుటుంబానికి సహాయం చేస్తున్నటువంటి, సేవ చేస్తున్నటువంటి అనేక రకాల వృత్తి పనిచేసే వాళ్ళు ఉంటారు. ఆ వృత్తి పనులన్నీ చేస్తేనే మన కుటుంబం ముందుకు సాగుతుంది. కాబట్టి సంవత్సరంలో మన ఇంట్లో జరిగేటువంటి శుభ కార్యాలలో వాళ్ళందరికీ గౌరవించే విధంగా సన్మానం చేసి వాళ్ళతో కలిసి భోజనం చేసి వాళ్ళ ఇంటికి మనం వెళ్ళి, వాళ్ళు మన ఇంటికి వెళ్ళి మనమంతా ఒకటే అనేటువంటి భావన నిర్మాణం చేయొచ్చు. ఒక చిన్న ప్రయత్నం ద్వారా సామరస్యపూర్వకమైనటువంటి వాతావరణం కూడా మనం నిర్మాణం చేసే అవకాశం ఉంది. దురదృష్టవశాత్తు సమరసత కోసం పనిచేసినటువంటి వ్యక్తులందరూ కూడా కుల నాయకులుగా అనేటువంటి గుర్తింపు వచ్చింది. కుల నాయకులు కాదు, సమాజాన్నంతా ఏకం చేసేటువంటి ఒక ప్రయత్నం చేశారు. సమాజంలో అన్ని రంగాల వ్యక్తులు, అన్ని వృత్తులకు సంబంధించిన వ్యక్తులు వాళ్ళ జయంతి ఉత్సవాలు, వాళ్ళ జీవితాలు ఆదర్శంగా తీసుకున్నట్లయితే సమరసత తీసుకొచ్చే ప్రయత్నం చేయొచ్చు. పర్యావరణంలో విషయంలో చిన్న చిన్న ప్రయోగాలు మనం చేయొచ్చు. మనం పుట్టినరోజు జరుపుకుంటే సమయంలో గిఫ్ట్లు ఇస్తుంటాం. దానికి బదులుగా మనము చిన్న మొక్కని గిఫ్ట్గా ఇచ్చినట్లయితే, నీ జన్మదినం సందర్భంగా ఒక మొక్క నాటని చెప్పినట్లయితే అతనికి ఒక దిశని, లక్ష్యాన్ని ఇచ్చేటువంటి ప్రయత్నం చేయొచ్చు. అలాగే నీటిని సంరక్షించుకోవాల్సిన విషయంలో మన ఆచరణాత్మకంలో త్రాగునీరుని అవసరం ఉన్నంతే వాడుకోవాలి, ఎంత అవసరం ఉందో అంతే తీసుకోవాల్సి ఉంటుంది. గ్లాసు నీళ్ళు ఇచ్చినప్పుడు దాంట్లో సగం గ్లాసు మాత్రమే తీసుకున్నట్లయితే మనం మిగతా మిగిలిపోయినటువంటి నీళ్ళని వృధా చేయకుండా ఉంటుంది. మిగిలినటువంటి నీళ్ళను కూడా చెట్లకి వేసినట్లయితే, పక్షులకు వేసినట్లయితే నీటిని కూడా సంరక్షించుకోవచ్చు. మనకు రోజువారీ జీవితంలో ఎంత నీరు అవసరం ఉన్నదో, ఇప్పుడు ఎంత వాడుతున్నామో దానికంటే కనీసం ఒక లీటర్ వాటర్నన్నా మనం తగ్గించుకునే ప్రయత్నం చేసినట్లయితే ఇది ఒక పెద్ద మార్పు వచ్చే అవకాశం ఉంది. ప్లాస్టిక్ వాడొద్దు కరెక్టే, కానీ దానికి ఆచరణ ఏమిటి అన్నప్పుడు మన ఇంట్లోకి ప్లాస్టిక్ రావద్దు, మన ఇంటి నుంచి ప్లాస్టిక్ బయటికి వెళ్ళకూడదు. దానికోసం అనేక రకాల ప్రయోగాలు జరుగుతున్నాయి. ఈకో బ్రిక్స్ అనేటువంటి ఒక పద్ధతి ఉంది. ఒక ప్లాస్టిక్ వాటర్ బాటిల్లో మన ఇంట్లోకి వచ్చినటువంటి ప్లాస్టిక్ అన్నిటి కూడా దాంట్లో ప్లాస్టిక్ బాటిల్లో వేసినట్లయితే అది ఒక ఇటుక అవుతుంది, ఈకో బ్రిక్స్ అవుతుంది. దాన్ని మనము కాంపౌండ్ వాల్లో కట్టుకోవచ్చు, ఇటుకలాగా మార్చుకొని చెట్లకి కంచె వేసుకోవచ్చు. ఇట్లా ఉపయోగించినట్లయితే భూమిలో కలిసే అవకాశం ఉండదు. ఇలా ప్రయత్నాలు జరుగుతున్నాయి. అలాగే మన చిన్న చిన్న ఫంక్షన్ జరుగుతున్నప్పుడు మన ఇంట్లోకి ఒక అతిథి ఎక్కువైనప్పటికీ కూడా స్టీల్ ప్లేట్లే వాడాలి, ప్లాస్టిక్ వాడొద్దు. ప్రయత్నం మనం చేసినట్లయితే ఒక శుభకార్యంలో ఒక ఐదు వందల మంది వచ్చారంటే దానికి ప్లాస్టిక్ ఉపయోగం ద్వారా భూమి కాలుష్యం అవుతుంది కాబట్టి స్టీల్ ప్లేట్లు, స్టీల్ గ్లాసులు వాడేటువంటి ప్రయత్నం చేయాలి. దాన్ని మనం స్టీల్ బ్యాంక్ అని పిలుస్తున్నాము, దాన్ని ప్రయత్నం చేయొచ్చు. స్వాధారిత జీవితంలో స్వసంస్కృతి ఆధారంగా మనం జీవించాలి. మన పుట్టినరోజు మన తిథి ఆధారంగా జరుపుకోవాలి. మన వివాహము మన హిందూ సాంప్రదాయ వ్యవస్థలో మన సనాతన ధర్మం సంబంధించినటువంటి ఆచార పద్ధతిలో జరుపుకోవడం కోసం పాశ్చాత్యమైనటువంటి సంస్కృతిలో వెళ్ళకూడదు. ఆధునికత అవసరమే, కానీ పాశ్చాత్యీకరణకి ఆధునీకరణకి చాలా వ్యత్యాసం ఉంది. కాబట్టి మన సంస్కృతి ఆధారంగా మన వ్యవస్థలన్నీ నిర్మాణం కావాలి. పౌర విధానం చెప్తున్నాము, ఇవన్నీ కూడా మనం పాటించాల్సిన అవసరం ఉంది. చిన్న చిన్న విషయాలు పాటించవచ్చు, మనము తప్పనిసరిగా దాన్ని పాటించాల్సిన విషయాలు మనం ఆలోచించవచ్చు. కుటుంబ ప్రబోధనలో కుటుంబంలో మార్పు తీసుకురావడం విషయంలో తల్లిదండ్రులను గౌరవించడము, పిల్లలకి సంస్కారం నేర్పించే ప్రయత్నం చేయడము, అలా భక్తి శ్రద్ధ అన్నీ కూడా అక్కడ నేర్పినట్లయితే కుటుంబ ప్రబోధం ద్వారా వ్యక్తుల యొక్క నిర్మాణం జరిగే అవకాశం ఉంటుంది. అలాగే కుటుంబంలో సభ్యులతో గడపాలన్నప్పుడు దానికోసం సమయం కేటాయించాల్సి వస్తుంది. దానికోసము ఎలక్ట్రానిక్ వస్తువులకు ఒకరోజు దూరం ఉండే విధంగా ఆ రోజంతా కూడా మన కుటుంబ సభ్యులతో వ్యక్తిగతమైనటువంటి పద్ధతిలో మనం కలిసి ఉన్నట్లయితే, ఒక ఎలక్ట్రానిక్ వస్తువులు ఒకరోజు దూరం చేసినట్లయితే కుటుంబంలో ఉన్న వాళ్ళందరితో ఆత్మీయత స్నేహంతో మాట్లాడడానికి ఒక సమయం అవకాశం దొరుకుతుంది. ఆ పద్ధతిలో కూడా మనం ప్రయత్నం చేయొచ్చు. ఈ ఐదు విషయాలు ఆచరణాత్మకమైనటువంటి పద్ధతిలో మనం ముందుకెళ్లే ప్రయత్నం చేయాలి.
ఇప్పటిదాకా మీరు పంచ పరివర్తనం సామాజికవేత్త కె ప్రభుకుమార్ ప్రసంగం విన్నారు. Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.